ఓం జయ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. సప్తాహ యజ్ఞ విధానం గురించి సనకానంద మహర్షుల వారు నారద మహర్షితో ఇట్లు పలికిరి. మేము సప్తాహ శ్రవణ విధానమును గురించి మీకు వివరించెదము. మహర్షి, ఈ విధానమును ఆచరించుటకు తరచుగా జనుల సహకారము ధన వ్యయముతో మాత్రమే సాధ్యమగును. కాబట్టి కొంత ధనము మీరు సమకూర్చుకోండి. తర్వాత భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, ఆషాఢము, శ్రావణము అను ఆరు మాసములలో ఏదేని ఒక మాసమునందు ఈ భాగవత కథ ఆరంభవలను. ఈ ఆరు నెలల కాలము శ్రోతలకు మోక్షదాయకము. దేవర్షి, ఉత్సాహవంతులకు వారిని ఎంపిక చేసుకొని తమకు సహాయకులుగా ఉంచుకోండి. ఇక్కడ కథ జరగబోచున్నది కావున తమరు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేయగలరని ఒక సమాచారమును దేశ దేశాంతరములందు వ్యాప్తింపచేయండి, పంపించుటకు ప్రయత్ని ప్రయత్నించండి. స్త్రీలు శూద్రులు మున్నగ వారు భగవద్గీత యందు నామ సంకీర్తన యందు పాల్గొనుటకు దూరమై ఉన్నారు. కావున వారందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేసి ఇక్కడ రమ్మనమని చెప్పండి. దేశ దేశముల యందు విరక్తులైన విష్ణు భక్తులు హరికీర్తనలో పాల్గొని వారు ఎందరో ఉన్నారు. వారందరినీ కూడా ఆహ్వాన పత్రాలను పంపించి వారిని కూడా పంపి పిలిపించండి. ఈ విధముగా మీరు ఒక ఆహ్వాన పత్రికను ఏర్పాటు చేయండి. ఆ విధంగా వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించండి. ఆ తర్వాత కథాశ్రవణమునకు ఏదేని పుణ్యక్షేత్రము కానీ లేదా వనమునందు కానీ లేదా గృహము వద్దనైనా సరే ఒక మైదానము లాంటిది ఏర్పాటు చేసుకుని అక్కడ ఆ నేలనంతను శుభ్రం చేసి రంగులు ముగ్గులు పెట్టి అలంకరించి ఈ విధంగా ఆ ప్రదేశమంతా కూడా అందరూ కూర్చుని విధంగా ఉన్నతాసనములు ఏర్పాటు చేయండి. ఇంకను ఎవరైతే వక్త ఉంటారో ఆయనకు కూడా ఒక ఉన్నతాసనం ఏర్పాటు చేయండి. వక్త యొక్క ముఖము ఉత్తర దిశగా ఉండునట్లు, శ్రోతలందరూ తూర్పు ముఖముగా ఉండునట్లు, లేదా వక్త తూర్పు ముఖముగా ఉంటే శ్రోతలందరూ ఉత్తరాభిముఖులై ఉండేటట్లు, అట్లు కాని ఎడల వక్త మరియు శ్రోత పూర్వాభిముఖులై ఎదురెదురుగా కూర్చుండవలను. శ్రోతల కొరకు దేశ కాలాదులను ఎరిగిన కోవిదులు ఇటువంటి నియమములను తెలిపిరి అని పలికెను. ఇంకను వక్త వేదశాస్త్రమును స్పష్టంగా వాక్యాన్ని చెప్పుటకుగాను సమర్థుడై ఉండవలను. అలాంటి వక్తను ఏర్పాటు చేయండి. వివిధములగు దృష్టాంతములు ఎప్పటికప్పుడు సరిపోల్చి చెప్పుటకు కుశలుడై ఉండవలను, వివేకవంతుడై ఉండవలను, వైరాగ్యవంతుడై ఉండవలను, భక్తుడై ఉండవలను. పండితులై ఉండి కూడా అనేక ధర్మ సందేహాలు సందేహములు భ్రమలు కలిగి ఉంటారు. అలాగే స్త్రీల యందు భోగ విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. ఇంకా అనేకమైనటువంటి పాషాండ విధి విధానములు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి వారిని వినియోగింపకూడదు. కాబట్టి వక్త మంచి వివేకవంతుడై ఉండవలెను అని పలికెను. వక్తకు సహకరించుటకు అతని ప్రక్కన వక్తకు ధీటైన మరొక విద్వాంసుని కూడా నియమింపవలెను. అతను కూడా సంశయములు నివారించుటకు తగు సమర్థుడై ఉండవలెను. శ్రోతలకు చక్కగా తెలియజెప్పుట్లో మంచి నేర్పరి ఉండవలెను. ఈ విధంగా మీరు ముందుగానే ప్రతిదినము మాదిరి సంధ్యా నిత్యకర్మములను ముగించుకొనవలెను. కథా కార్యక్రమం నందు ఎట్టి విఘ్నములు కలుగకుండా గణేషుని పూజించి ఆ తర్వాత పితృదేవతల తర్పణం వదిలి పూర్వపాపముల శుద్ధి కొరకై ప్రాయశ్చిత్తం చేసుకునవలెను. తదనంతరం ఒక మండపమును సిద్ధపరిచి శ్రీహరిని స్థాపించవలెను. పిమ్మట శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి మూల మంత్రములతో యథాక్రమంగా షోడశోపచార పూజలను పూర్తి చేయవలెను. ప్రదక్షిణమనర్చి ఆ స్వామిని స్తుతింపవలెను. కరుణానిధి, నేను సంసార సాగరంలో మునిగి ఉన్నాను. మిక్కుల దీనులను, కర్మల యొక్క మోహములని మొసలి నన్ను పట్టుకుని ఉంది. కనుక మీరు ఈ సంసార జలసన్నిధి నుండి నన్ను ఉద్ధరింపండి అని ప్రార్థింపవలెను. ధూపదీపములు మొదలగు సామాగ్రి చేత శ్రీమద్ భాగవతమును కూడా అత్యంత ఉత్సాహంతో మిగిలిన భక్తి ప్రవృత్తులతో విధి విధానంగా పూజింపవలెను. తదుపరి గ్రంథమునకు ముందు కొబ్బరికాయను సమర్పించి నమస్కరింపవలెను. పిమ్మట ప్రసన్న చిత్తంతో ముఖ్య విధిగా భావించి ఇట్లు స్తుతింపవలెను. శ్రీమద్ భాగవత రూపమున శ్రీకృష్ణ పరమాత్మవైన నీవే ప్రత్యక్షముగా విరాజిల్లుచుందువు. కావున ప్రభు, నేను ఈ భవసాగరము నుండి ముక్తిని పొందుటికై నీ శరణుజొచ్చితిని. కేశవ, నేను నీ దాసుడును. ఏ విధమైన విఘ్నములు గాని బాధలు గాని లేకుండా నీవు నా కోరికను పూర్తిగా ఫలవంతమగు చేయుము అని ప్రార్థింపవలెను. తరువాత అందమైన మేలిమి వస్త్రములచే, ఆభరణములచే, పూలమాలలచే వక్తను పూజింపవలెను. ఆ తర్వాత ఆయనను ఇట్లు ప్రార్థించవలెను. ప్రభు, మీరు సాక్షాత్తు శ్రీ శుకస్వరూపులు, ఉపదేశించుట్లో మిగులు నేర్పరులు, సమస్త శాస్త్ర పారంగతులు. దయతో ఈ కథను వివరణాత్మకముగా వినిపించి నాలోని అజ్ఞానం నశింపజేయము. తదుపరి తమ క్షేమమును కోరుకొనుచు ప్రసన్న చిత్తముతో ఆయన ఎదుట దీక్షను స్వీకరింపవలెను. ఏడు దినముల వరకు శక్తి కొలది దీక్షా నియమములు పాటింపవలెను. ఆ దీక్షా నియమములు ఏంటి అనేది మనము రేపు విందాం. జై శ్రీకృష్ణ. భగవద్గీత శ్రవణము ఆనందదాయకము, శుభదాయకము. మీరు వింటూనే ఉన్నారు. ఈ భగవద్గీత శ్రవణం ద్వారా శరీరంలో ఉన్న సకల దోషములు తెలిపోతాయి, తొలగిపోతాయి. అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం ఉదయిస్తుంది, భక్తి ఉదయిస్తుంది, వైరాగ్యము, భక్తి, జ్ఞానము అని ఈ మూడు ఎప్పుడైతే శరీరంలో ప్రవేశిస్తాయో ఆ రోజు నుండే మనిషిలో ఆనందం అనేది, సుఖం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భాగవత కథామృతమును వినుటూ సుఖ సంతోషాలను పొందవలను. మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఈ కథను మీరు వినడానికి లైక్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు ఈ కథను వింటూ ఉండండి. ఓం నమః శివాయ. గోవిందా శ్రీకృష్ణ. ఓం.